సో నేను ఒకటే అబ్జర్వ్ చేశాను, చాలామంది IT employees ఎవరైతే ఉన్నారో డైలీ న్యూస్ పేపర్ చూస్తే టూ త్రీ డేస్కి ఒక్కరైనా చనిపోతున్నారు. కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు, కొంతమంది ప్రైవేట్ హాస్టల్ బిల్డింగ్ పై నుంచి కింద పడి చనిపోతున్నారు, ఇంకా కొంతమంది లవ్ ఫెయిల్యూర్ అయ్యి చనిపోతున్నారు, ఇంకా కొంతమంది చనిపోతున్నారు. కానీ most of the I T employees మాత్రమే సూసైడ్ చేసుకుంటున్నారు. మరి రీజన్ ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ నేను IT ఎంప్లాయీని అయితే కాదు, బట్ మీకు తెలిసి వచ్చి ఎందుకోసం IT employees కొందరు చనిపోతున్నారు ఆన్సర్ చేయాలి. ఒకటే విషయము, చాలామంది స్పెషల్లీ ఈ యంగ్స్టర్సే చనిపోతున్నారు. దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది. అండ్ చాలామంది ఎవరైతే ఉన్నారో ఈ హాస్టల్ లోపల నాకు తెలిసి ఒకటేంటంటే వర్క్ ప్రెషర్ ఎక్కువ చనిపోతున్నారా తెలీదు, లేదంటే నా లైఫ్ ఇంతేనా, ఈ కంప్యూటర్ దగ్గర కూర్చొని ఇంతేనా అని చనిపోతున్నారా తెలీదు. బట్ నేను అయితే కొన్ని సజెషన్స్ ఇస్తున్నా ఫ్రెండ్స్. మీరు వీక్లీ ఒకసారి ఈ ప్రెషర్ తోటి ఉన్నట్లయితే, ఈ ప్రెషర్ ఎక్కువ ఉన్నట్లయితే మీ బాడీ లోపల వర్క్ ప్రెషర్ ఎక్కువ, ఇంకా కొంతమంది ట్రాఫిక్ లోపల తిరగడం ఇబ్బంది అయ్యి, ఈ ట్రాఫిక్ లోపల తిరగడం ఇబ్బంది అయ్యి, ఇంకా కొంతమంది ఈ డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు. బట్ నేను ఒక్కటే చెప్తున్నా, మీరు వీక్లీ ఒకసారి ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోండి, ఎక్కడికైనా వెళ్ళండి. ఫ్రెండ్స్ తోటి వెళ్తారా, మీరు ప్రస్ మీరంతా మీరు వెళ్తారా డిసైడ్ చేసుకోండి. సో ఇలా మీరు ట్రి సోలో ట్రిప్ ప్లాన్ చేయండి. ఒకే దగ్గర కూర్చొని ఉంటే చాలామందికి ఏదైతే ఇంట్లో ప్రాబ్లమ్స్ అయినా ఏ ప్రాబ్లమ్ అయినా సరే మన చెయ్యి కూడా దగ్గర నుంచి చూస్తే క్లియర్గా కనిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుంది. దూరం నుంచి చూస్తే కనిపించదు. అదేవిధంగా మన ప్రాబ్లమ్ని మనం దగ్గర నుంచి చూస్తే మనకు కనిపిస్తుంది, దూరం నుంచి చూస్తే ప్రాబ్లం అనేది కూడా దూరంగానే కనిపిస్తుంది. సో అందుకోసం మీరు ఏదైతే జర్నీ చేస్తే ఏమవుతుందంటే ఉన్న ప్రాబ్లమ్ని మర్చిపోతారు. ఇంట్లో ఆఫీస్లో సార్ బాస్ తిట్టిండని కావచ్చు, ఇంకా కొంతమంది బాస్ తిట్టిండని అదే మనసులో పెట్టుకొని రేపు మళ్ళీ ఆఫీస్కి వస్తే అది ఇంకా ఎక్కువ అవుతుంది. సో అందుకోసం ఏదైతే మీరు బాస్ తిట్టారని, కొలీగ్స్ తోటి గొడవ పడ్డారని, సో వాటికి మీరు ఏం చేయాలంటే ఒక ట్రిప్ ప్లాన్ చేసుకొని బయటకు వెళ్ళండి, మీకంటూ టైం స్పెండ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఉంటే వాళ్ళతో మాట్లాడండి. ఇంకా కొంతమందికి ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా భయపడతారు, ఎక్కువ ఎవరి దగ్గర మాట్లాడరు. ఈ మొబైల్ ఫోన్ వల్ల ఏమైపోతుందంటే డే బై డే ఎవరి దగ్గర ఎవరు మాట్లాడలేక మాట్లాడుకోలేకపోతున్నారు. సో అందుకోసం మీ మొబైల్ ఏదైతే ఉందో, మీరు ఎవరైతే ప్రైవేట్ హాస్టల్ ఉంటారో హాస్టల్ లోపల కూడా కొంతమంది ఫుడ్ నచ్చక కావచ్చు. సో అలాంటప్పుడు మీరు వీక్లీ ఒకసారి వచ్చి బయటకు వచ్చి టైం స్పెండ్ చేయండి. మీరు ఏదైనా మీకు నచ్చిన ఫుడ్ డిష్ వండుకోండి, తినండి, ప్రశాంతంగా నిద్రపోండి, ఇక ఫోన్ పక్కన పెట్టేసి వీక్లీ ఒకసారి ఒక మ్యాగజైన్ బుక్ చదవడం కావచ్చు, ఒక మ్యాగజైన్ కావచ్చు, ఏదైనా చదవడం స్టార్ట్ చేయండి. సో దీనివల్ల ఏమైతుందంటే మనకు డిప్రెషన్ పోతుంది. గేమ్స్ ఆడండి. అసలు మనం గేమ్స్ ఆడట్లేదు ఈ మధ్య. సో గేమ్స్ ఆడడం వల్ల ఏమవుతుంది, పోటీతత్వం అనేది పెరుగుతుంది గేమ్ ఆడడం వల్ల. మీరు మీ ఫ్రెండ్స్ వెళ్ళి ఒక టూర్కి వెళ్తారా, లేదంటే ఎక్కడికైనా వెళ్తారా, క్యాంపింగ్కి వెళ్తారా, ఒక టెంట్ తీసుకొని వెళ్తారా, మీ ఇష్టం. వెళ్ళండి, గేమ్స్ ఆడండి. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఈ అయ్యప్ప సొసైటీ, ఈ గచ్చిబౌలి సర్కిల్లో IT employees ఎవరైతే ఉంటారో ఎంతసేపు ఉన్నా ల్యాప్టాప్ పట్టుకొని కూర్చుంటారు. దీనివల్ల మనకు కళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి. సో దానివల్ల ఏమైపోతుంది, నిద్ర రాదు. ఎంతసేపు మొబైల్ ఫోన్ మనం చూస్తుంటే మనకు నిద్ర రాదు. దీనివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా డిప్రెషన్ వస్తుంది. నిద్ర రాకపోతే ఏమవుతుంది, ఆఫీసులో నిద్రపోతారు. ఇంకా కొంతమంది ఎనర్జెటిక్గా ఉండము, ఆ పనిపైన ఫోకస్ చేయలేము. సో అందుకోసం మీ మొబైల్ ఫోన్ పక్కన పెట్టేసేయండి. అట్లీస్ట్ వీక్లీ ఒకసారి వాతావరణంగా గ్రీనరీకి టైం ఇవ్వండి, మీ హెల్త్కు టైం ఇవ్వండి. ఫుడ్ కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి, ఎలాంటి ఫుడ్ మనం తింటున్నాం మీరు కొద్దిగా ఆలోచన చేసి తినండి. సో ఇలా టూర్కి ప్లాన్ చేసుకోండి. సో అందుకోసం ఇక్కడ మన దగ్గర పైన కనిపిస్తున్నాయి కదా ట్రావెలింగ్కి సంబంధించి క్యాంపింగ్ టెంట్స్. సో మీరు టూర్కి వెళ్ళడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మన దగ్గర రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో తీసుకోవచ్చు my dear friends. నా పేరు మహేష్ అండ్ నేను ఉండేది ఇక్కడే మన కైతలాపూర్ ఫ్లైఓవర్ దగ్గర బ్రిడ్జ్ కిందనే. అంటే మీరు మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ దాటి మీ మూసాపేటకి వెళ్తుంటే కదా, హండ్రెడ్ ఫీట్ రోడ్ దాటిన దగ్గర మన స్టోర్ ఉంటుంది. మీరు వచ్చేసి ఇలా మీకు కావాల్సిన క్యాంపింగ్ ఐటమ్స్ కావచ్చు, లేదంటే బయ బయటికి వెళ్ళడానికి టూర్కి సంబంధించి కావచ్చు, మీరు నన్ను అడిగినా నేను మీకు సపోర్ట్ చేస్తా. తెలిసిన విషయాలు కొన్ని చెప్తా, ఇన్ఫర్మేషన్, లొకేషన్స్ ఎక్కడ ఉన్నాయి కూడా మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ దగ్గర అండర్ the moon ఉంది, ఇంకా వైజాగ్ కాలనీ ఉంది. సో ఈ లొకేషన్స్కి వెళ్ళి వీక్లీ ఒకసారి టైం స్పెండ్ చేయండి. బైక్ పైన నేను ఇచ్చే టెంటు, ఒక స్టవ్ అవి తీసుకొని వెళ్ళండి. వీక్లీ ఒకసారి బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేయండి. సో దీనికి ఖర్చు మినిమం వెయ్యి రూపాయల కంటే ఎక్కువేం కాదు. సో మీకు మీరు టైం ఇచ్చుకోండి. సో నెక్స్ట్ మ్యారేజ్ చేసుకుంటే మనకు మనం టైం ఇవ్వలేము. సో సో అందుకోసమే ఇప్పుడున్న టైంని యూజ్ చేసుకోండి. మీతో మీరు టైం స్పెండ్ చేయండి. మీకంటూ ఒక లైఫ్ అనేది ఉంది, మర్చిపోకండి. So thank you so much my dear friends. నా పేరు మహేష్ అండ్ మీ క్యాంపింగ్ సంబంధించి కావచ్చు, ఏమైనా ఐటమ్స్ కావాలంటే మీరు కాల్ చేయొచ్చు. నా number nine double five three double zero double zero three eight. Thank you.